कारसनगर्भितानलशिखां సౌః క్లీం కలాం బిభ్రతీం సవర్ణహంబరధారిణీం వరసుధాదౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్వగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీ త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్రసంచారిణీం. అస్య శ్రీశుద్ధశక్తిమాలా మహామంత్రస్య ఉపస్థేంద్రియాధిష్టాయి వరుణాదిత్య ఋషిక్ దైవీ గాయత్రీ ఛందః సాత్విక కకార భట్టారిక పీఠస్థితి కామేశ్వరాంకనిలయ మహాకామేశ్వరి శ్రీలలితా పరాభట్టారికా దేవత. ఐం బీజం క్లీం శక్తిః సౌః కీలకం మమ ఖడ్గసిద్ధ్యర్థే సర్వాభీష్టసిద్ధ్యర్థే జపే వినియోగః. మూలమంత్రేణ షడంగన్యాసం కుర్యాత్. ధ్యానం తాదృశం ఖడ్గమాప్నోతి యో న హస్తిసితేన why అష్టాదశ మహాద్వీప సమ్రాట్ భోక్త భవిష్యతి అరక్తాభాంత్రినేత్ర మరుణిమవసనాం రత్నతాటంకరమ్యాం హస్తాంభోజైః పాసాంకుశమదన ధనుస్సాయకైర్విస్ఫురతీం అపి నోత్తుంగవక్షోరహవిళతరహరోజ్వాలాంగీం ధ్యాయేదంబోరుహస్తమరుణిమవసనామీశ్వరీమీశ్వరాణాం. లమిత్యాది పంచపూజాం కుర్యాత్. యథాశక్తి మూలమంత్రం జపేత్. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః ఓం నమః. త్రిపురసుందరి హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యక్లిన్నే బేరుండే వహ్నివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రే సమయీ షష్ఠీ సమయీ ఉడ్డీ సమయీ చర్యానాథమయీ లోపాముద్రమయీ అగస్త్యమయీ కాలతాపనమయీ ధర్మాచార్యమయీ ముక్తికేశీశ్వరమయీ దీపకళానాథమయీ విష్ణుదేవమయీ ప్రభాకరదేవమయీ తేజోదేవమయీ మనోజదేవమయీ కళ్యాణదేవమయీ వాసుదేవమయీ రత్నదేవమయీ శ్రీరామానందమయీ అనిమా సిద్ధే లగిమా సిద్ధే గరిమా సిద్ధే మహిమా సిద్ధే ఈసిత్వ సిద్ధే వసిత్వ సిద్ధే ప్రాకామ్య సిద్ధే భుక్తి సిద్ధే ఇచ్చా సిద్ధే సర్వకామ సిద్ధే బ్రాహ్మీ మాహేశ్వరి కౌమారీ వైష్ణవి వారాహి మాహేంద్రీ చాముండే మహాలక్ష్మి సర్వసంక్షోభిని సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వవసంకరి సర్వోన్మాదిని సర్వమహాంకుశే సర్వకేచరి సర్వబీజే సర్వయోనే సర్వత్రిఖండే త్రైలోక్యమోహన చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి బుద్ధ్యాకర్షిణి అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి స్మృత్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వాస పరిపూరిక చక్రస్వామిని గుప్తయోగిని అనంగకుసుమే అనంగమేఖలే అనంగమదనే అనంగమధునాతరే అనంగరేఖే అనంగవేగిని అనంగాంకుశే అనంగమాలిని సర్వసంక్షోభన చక్రస్వామిని గుప్తతరయోగిని సర్వసంక్షోభిని సర్వవిద్రావిని సర్వాకర్షిణి సర్వహ్లోదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వజృంభిని సర్వవసంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్ధసాధికే సర్వసంపత్తిపూరణి సర్వమంత్రమయీ సర్వద్వంద్వక్షయంకరి సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని సంప్రదాయయోగిని సర్వసిద్ధిప్రదే సర్వసంపత్ప్రదే సర్వప్రియంకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖ విమోచని సర్వమృత్యుప్రశమని సర్వవిఘ్న నివారిణి సర్వాంగసుందరి సర్వసౌభాగ్యదాయిని సర్వార్థసాధక చక్రస్వామిని కులోత్తీర్ణ యోగిని సర్వజ్ఞే సర్వశక్తై సర్వేశ్వర్యప్రదాయిని సర్వజ్ఞానమయీ సర్వవ్యాధి వినాశిని సర్వాధారస్వరూపే సర్వపాపహరే సర్వానందమయీ సర్వరక్షాస్వరూపిణి సర్వేప్సితఫలప్రదే సర్వరక్షాకర చక్రస్వామిని నిగర్భయోగిని వసిని కామేశ్వరి మేదిని విమలే అరుణి జయిని సర్వేశ్వరి కౌలిని సర్వరోగహర చక్రస్వామిని రహస్యయోగిని బాణిని చాపిని పాసిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మహాభగమాలిని సర్వసిద్ధిప్రద చక్రస్వామిని అతిరహస్యయోగిని శ్రీ శ్రీ మహాభట్టారకే సర్వానందమయ చక్రస్వామిని పరాపర రహస్యయోగిని త్రిపురే త్రిపురేశి త్రిపుర సుందరి త్రిపురవాసిని త్రిపురా శ్రీం త్రిపురమాలిని త్రిపురా సిద్ధే త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహామహేశ్వరి మహామహారాజ్ఞి మహామహాశక్తే మహామహాగుప్తే మహామహాజ్ఞప్తే మహామహానందే మహామహాస్కంధే మహామహాశయే మహామహాశ్రీచక్రనగర సామ్రాజ్యీ నమస్తే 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 నమః.